మరొక ఇంట్రెస్టింగ్ వార్త మిత్రులారా, చాలా మంది ఎదురు చూస్తున్నారు అసలు ఏంది ఇది కథ అని. ఒక గుసగుస ఆఫ్ the record వార్త ఇది. గుసగుస పొలిటికల్ సర్కిల్లో వినిపించేటువంటి వార్త. మనం ఏదైనా పేషీకి పోయినప్పుడు ఎక్కడైనా మనము ఎవరైనా కలిసినప్పుడు ఇలా జరుగుతుంది అని చెప్పేసి వార్త. ఇందులో మ్యాక్సిమం వాస్తవాలు ఉంటాయి, కానీ కొన్నింటిని మనము పేర్లు పెట్టలేము కాబట్టి గుసగుస కింద పెట్టి ఒక వార్తను రాయడం జరిగింది. గుసగుస ఏంది అంటే, మంత్రి పదవి ఇస్తే ఎకరం రాసిస్తా, కొత్తగా గెలిచిన ఓ ఎమ్మెల్యే బంపర్ ఆఫర్, మీడియా సంస్థలకు ఆ ఎమ్మెల్యే ఓనర్ కూడా. పార్క్ హయాత్ పరిసరాల్లో 3 ఎకరాల భూమి, మంత్రి పదవి ఇస్తే ఎకరం రాసిస్తానని ఓపెన్ ఆఫర్. క్లారిటీ రాకపోవడంతో గత కొన్ని రోజుల నుంచి తన మీడియా సంస్థల్లో ప్రభుత్వానికి వ్యతిరేక వార్తలు. ప్రభుత్వానికి వ్యతిరేక వార్తలు అంటే ఇప్పుడే అంటే మరీ ఎక్కువ వ్యతిరేకం కాదు, కోడికతను కొట్టినట్టు రాస్తున్నారు అనమాట. ఎందుకంటే మాకు మంత్రి పదవి ఇస్తావా ఇయ్యవా, నేను కావాలంటే అన్ని ఆఫర్ చేస్తున్నా అని చెప్పేసి. ఇది పొలిటికల్ సర్కిల్లో వినిపిస్తున్నటువంటి గుసగుస. ఒకసారి మొత్తం చదువుదాం ఆ వార్త. ఆయన కొత్తగా గెలిచిన ఎమ్మెల్యే తిరిగి తిరిగి గూటికి చేరిన పక్షిలా ఆయన కూడా రాష్ట్రంలో అన్ని పార్టీలు మారి చివరికి అదే కాంగ్రెస్ పార్టీలో చేరిండు. నామినేషన్లకు వారం రోజుల ముందే పార్టీలో చేరి బీఫామ్ తెచ్చుకొని లక్కీగా గెలిచొచ్చిండు. మొదటిసారి అసెంబ్లీలో అడుగుపెట్టిన ఆ సదరు ఎమ్మెల్యేకు మంత్రి కావాలనే ఉబలాటం చాలా ఉందట. ప్రాధాన్యం లేని శాఖ అయినా పర్వాలేదు, ఏదో ఒకటి వస్తే చాలు అనుకుంటున్నాడట. అందుకే తెలిసిన ఓ మధ్యవర్తితో ముఖ్యమంత్రి గారికి ఓ సందేశాన్ని పంపించారట. హైదరాబాద్ సిటీ సెంటర్లో పార్క్ హయాత్ హోటల్ పరిసర ప్రాంతాల్లో నాకు 3 ఎకరాల భూమి ఉంది, కావాలంటే దాంట్లో నుంచి ఓ ఎకరం రాసిస్తా, మంత్రి పదవి ఇస్తాడేమో కనుక్కో అని ఆయన తోటి రాయబారము పంపించిండట. ఇదే విషయాన్ని ముఖ్యమంత్రికి చేరవేసిన అటు నుంచి ఎలాంటి స్పందన రాలేదట, పెద్దగా ఆసక్తి కనబరచలేదట. ఎందుకు అంటే ఆ భూమి చిక్కుల్లో ఉంది. ఆ చిక్కుల్లో నుంచి బయటపడడానికే గతంలో ఈ సదరు ఎమ్మెల్యే గారు, అంటే అప్పుడు ఎమ్మెల్యే కాదు ఆయన, ఈ సదరు ఎమ్మెల్యే గారు అప్పటి అధికార పార్టీలోకి జంపింగ్ జపాంగ్లు కొట్టేశారనేది ఓపెన్ సీక్రెట్. ఇక ముఖ్యమంత్రి నుంచి ఎలాంటి పాజిటివ్ స్పందన రాకపోవడంతో గత కొన్ని రోజుల నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకమైనటువంటి వార్తలు, కథనాలు కూడా ఆ సదరు ఎమ్మెల్యేకు సంబంధించిన మీడియాలో ప్రసారం అవుతున్నాయి. చూడాలి మరి ఇది ఏం దాకపోతుందో. ముఖ్యమంత్రి గారు తాయిలాలకు లొంగుతారా లేకపోతే ఆ ఎమ్మెల్యే మంత్రి పదవి వరిస్తుందా, ఎమ్మెల్యేకు వరించదా అనేది చూడాలి. మరి ఎమ్మెల్యే ఎవరు అనేది నాకు తెలిసి మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది మిత్రులారా. ఎవరో మీ కింద కామెంట్ పెట్టండి, మీకే అర్థమై ఉంటుంది 100%. సో ఈ ఎమ్మెల్యే ఎవరు? మంత్రి పదవి ఇస్తే ఎకరం రాసిస్తా అని చెప్పేసినటువంటి ఎమ్మెల్యే ఎవరు? పొలిటికల్ సర్కిల్లో వినపడుతున్నటువంటి గుసగుసకు కారణం ఎవరు? ఆ ఎమ్మెల్యే ఎవరు? మీకు ఇప్పటికే క్లారిటీ అయి ఉంటుంది. ఆయనకు మీడియా సంస్థలు ఉన్నాయి, రకరకాల అది ఉంది కాబట్టి సో 200% ఇందులో వాస్తవం ఉంటుంది. ఎందుకంటే మనకు తెలిసినటువంటి విశ్వసనీయ సమాచారాన్ని పేరు పెట్టకుండా రాయడం జరిగిందనమాట.